జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను మీ నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. డిఫెన్స్ రంగంలో రావాలనుకునే యువతకి గజ్వేల్లో మంచి కోచింగ్ సెంటర్ స్థాపించడం అనేది జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యువత ఎవరైతే ఉన్నారో పదిహేడున్నర సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యన ఉండి టెన్త్ క్లాస్ బేసిక్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ కింది నెంబర్లని సంప్రదించగలరు. జై హింద్, జై భారత్. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. Super Shiva, come on. Sprint Shiva, శబాష్, good sprint. Four point twenty six, four point twenty nine. గుర్తుపెట్టుకోండి తమ్ముడు, twenty six twenty nine. Four point fifty five. కుట్రా లేవురా. Four five point four. శబాష్ శబాష్. Five point eleven, five point thirteen.
Very good, very good.
శబాష్ sir Jaswanth, good. Five point thirty three. గుర్తుపెట్టుకోండి, ఏముంది వాడు. గుడ్రా లేప్. Five point forty. Sprint.
Come on, come on, come on.
శబాష్ రా Navani. Jump, jump, good. Up, ready, up, ready, up, good. Ready, up, ready, up, ready, up. చలో, ప్యాచింగ్. అట్లా అట్లా. One, two, up.
शाबाश बेटा।
Good Rakesh. శబాష్ జశ్వంత్, మెల్లగా, స్లో స్లోలీ, ప్రశాంతంగా, తొందరపడొద్దు. శబాష్ శబాష్. స్ట్రైట్ పెట్టు, స్ట్రైట్ పెట్టు. కాలు లేపు, ఇంకా ఇంకా లేపు. షఫీ, నువ్వు ఉదయం సాయంత్రం డైలీ వీళ్ళతో ఉండాలి, నువ్వు కూడా చేయాలి రా, సరేనా? బాడీ ఫిట్ చేసుకో నువ్వు. శబాష్ శబాష్. అట్లా ఏదన్నా చూసినావా? గుడ్ రాజా, చూసినావా? కంట్రోల్ నీకు. శబాష్. చల్ నెక్స్ట్. శబాష్ శబాష్, గుడ్. చల్ నెక్స్ట్.